శ్రీవాణి గిరిజా సంగీత నాటక కళాసమితి ద్వారా 14వ తేదీ శనివారము సాయంత్రం 6 గంటలకు ఎన్టీఆర్ ఆడిటోరియం, పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం, నాంపల్లి, హైదరాబాదులో ప్రముఖ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మృదంగ విద్వాంసులు శ్రీయుతులు ఎల్లా వెంకటేశ్వరరావు గారు, వారి శ్రీమతి ఎల్లా త్రిమూర్తులమ్మ గారుల సహస్ర చంద్ర దర్శనం కార్యక్రమం సందర్భంగా ఆయనకు ప్రపంచ విశ్వవిఖ్యాత మృదంగ సార్వభౌమ బిరుదు మరియు చిత్తూరు నాగయ్య, భానుమతి గారు, ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు, శోభన్ బాబు గారుల సంయుక్త పురస్కారమే కాకుండా స్వర్ణ కంకణంతో ఘనంగా సత్కరిస్తున్నాము. ఆ సత్కారము మన యొక్క తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గౌరవనీయులు ప్రథమ పౌరుడైన శ్రీయుతులు జిష్ణుదేవ్ వర్మ గారి యొక్క సువర్ణ హస్తాల మీదుగా జరుగుతుంది. మరి ఆ కార్యక్రమం లోపల మనకు ఆ రోజు ఎవరెవరు వస్తున్నారంటే మీకు తెలుసు, మన స్పీకర్ గౌరవనీయులు గడ్డం ప్రసాద్ కుమార్ గారు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రివర్యులు, జూపల్లి కృష్ణారావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, బీర్ల ఐలయ్య గారు, కేఆర్ సురేష్ రెడ్డి గారు, వద్దిరాజు రవిచంద్ర గారు, మల్లు రవి గారు, ఈటల రాజేందర్ గారు, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, మల్రెడ్డి రంగారెడ్డి గారు, మల్రెడ్డి రామరెడ్డి గారు, అదేవిధంగా పూర్వ శాసనమండలి సభ్యులు శ్రీయుతులు ఎన్ రామచంద్రరావు గారు, అదేవిధంగా హైదరాబాద్ కంటెస్టెడ్ ఎంపీ శ్రీమతి కొంపెల్ల మాధవీలత గారు, పద్మభూషణ్ శాంతాబయోటిక్ చైర్మన్ శ్రీయుతులు కేఐ వరప్రసాద్ రెడ్డి గారు, గంగిడి మనోహర్ రెడ్డి గారు, వీరేందర్ గౌడ్ గారు, సినిమా హీరో అభినవ్ వెంకటేశ్వర స్వామి శ్రీయుతులు సుమన్ గారు, బాదిమి శివకుమార్ గారు, ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారు, అదేవిధంగా కార్పొరేటర్లు చింతల అరుణ గారు, సురేందర్ యాదవ్ గారు, కొప్పుల నరసింహారెడ్డి గారు, సామరంగారెడ్డి గారు, దీప సురేఖ భాస్కర్ రెడ్డి గారు, దీప భాస్కర్ రెడ్డి గారు, శ్రీమతి బి రమాదేవి గారు, తెలంగాణ రాష్ట్ర సాధన తొలి ఉద్యమ నేత శోభన్ బాబు గారి మేనల్లుడు శ్రీయుతులు వేగి రాజా గారు కూడా వస్తున్నారు. సో ఈ కార్యక్రమము ఇంకా ఎందరో ఆ రోజు కూచిపూడి శాస్త్రీయ సంగీత కార్యక్రమాలని, ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా విచ్చేసి మీ యొక్క ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసి ఈ కార్యక్రమం దిగ్విజయం కావడానికి సహకరించాల్సిందిగా మిమ్మల్ని హృదయపూర్వకంగా మరోసారి కోరుతున్నాను. ఇక ఈ కార్యక్రమం నేను చేయడానికి కారణం ఏంటంటే, మనం ఏ జన్మలో ఏ పుణ్యం చేసినామో భారతీయులమే పుట్టినాం. ఏం సార్? వేద ముఖులతోడ వేద ఘోషలతోడ విలసిల్లినట్టిది వేద భూమి, రతనాల రాసుల రమణీయ శోభతో ప్రసవించినట్టిది రత్నభూమి. మిసమిసలాడిన, ఇక్కడ రండి, మిసమిసలాడిన పసిడి పంటలతోడ భాసురంబైనది భరత భూమి. విజయలక్ష్మిని గొన్న వీరులందరితోడ వెలుగొందినట్టిది వీరభూమి. నిఖిల విఖ్యాత కళలకు నిలయ భూమి. అట్టి సద్భూమిలో మమ్ము పుట్టించితివి తద్రుణము తీర్ప వందనములు సేతుము భరతమాత. మీరందరూ అనుకుంటుండొచ్చు, అరే ఏంద్రా ప్రెస్ మీట్ పెట్టమంటే నేను పద్యాలు పాడుతున్నాడు చెప్పి అనుకుంటుండొచ్చు. కానీ మనం ప్రపంచం లోపల భారతిని పుట్టడం అదృష్టం అండి. శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు. కానీ నేనేమంటే అప్పుడు అన్ని భాషలు ఆయనకు తెలియకపోవచ్చు పాపము. ప్రపంచ భాషలందు తెలుగు లెస్స. తెలుగు వాళ్లకున్నన్ని ప్లస్ పాయింట్స్ ఎవరికి లేవు. అన్నమయ్య మనవాడు, త్యాగరాజు మనవాడు, భద్రాచల రామదాసు గారు, బాలమురళీకృష్ణ గారు, శ్యామశాస్త్రి గారు, తర్వాత ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, ఇలాంటి మహానుభావులు మనకు ఎందరో మహానుభావులు అన్నమాట. సో మేము శ్రీవాణి గిరిజా సంగీత నాటకాలు స్థాపించి సుమారు 50 సంవత్సరాలుగా అన్ని మన యొక్క సంస్కృతి సంప్రదాయాలను భవిష్యత్తు తరాలకు అందజేయాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. తర్వాత 14వ తేదీ నాడు మా సంస్థ తరపున ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మృదంగ విద్వాంసుడు ఎల్లా వెంకటేశ్వరరావు గారి గురించి మీకు తెలుసు. ఆయన మృదంగ మీద ఓంకార నాదము, సముద్ర ఘోష, సింహ గర్జన, తుఫాను ఘోష, రైలు శబ్దము, పక్షుల కిలకిల రావాలి, ఏదైనా సరే ఆయనకు 5 డాక్టరేట్లు, 5 ప్రెసిడెంట్లతో సన్మానం పొందాడు. పద్మశ్రీ డాక్టరేటు, ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల ప్రదర్శనలు ఇచ్చిండు, కొన్ని వేల మంది శిష్యులకు ఉచితంగా మృదంగ విద్య నేర్పుతున్నాడు. మరో విషయం ఏంటంటే ఆయన మృదంగ థెరపీ ద్వారా మానసిక వికలాంగులైన విద్యార్థులకు ఆయన చికిత్స చేస్తున్నాడు. 37 గంటలు ఆయన నల్లకుంట శంకర మఠం లోపల నిద్రాహారాలు లేకుండా మృదంగము భారతదేశం లోపల ఉన్న వీణ, వయలిను, శాస్త్రీయ సంగీతం మహానుభావులకు మృదంగం వాయించిన మహానుభావుడు. నిజంగా కూడా ఆయనకు భారతరత్న బిరుదుకు 100కి 100% అర్హుడు. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక తెలియాలి అనే ఉద్దేశంతో మాత్రమే నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను. ఇందుకు మా చంద్రమోహన్ గారు, అదేవిధంగా వినయలత గారు, పద్మ, తర్వాత మా శ్రీమతి ఈమె శారద, తర్వాత సరస్వతి, ఇంకా ఎందరో మహానుభావులు. ఇప్పుడు చంద్రమోహన్ గారు మాట్లాడతారు.
నేను basically I was a lecturer. ఇప్పుడు నేను రియల్ ఎస్టేట్ వెంచర్స్ అవి ఉన్నాయి. లయన్స్ క్లబ్లో రీజనల్ చైర్పర్సన్గా ఉన్నాను 320Hలో and president of Dilsukhnagar club. నేను ఈ వాణి గిరిజ సంగీత నాటక కళాసమితి నుంచి కళాసమితి వారి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. సార్ ఎందుకు నచ్చారంటే వారు 32 years అయింది ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి. సార్కి ఒకటే ఇల్లు ఉంది. జనరల్గా ఏంటంటే అందరు ఆస్తులు సంపాదించుకుంటారు, కానీ ఈయన ఒక ఇల్లే ఉంటుంది. ఆ ఇంట్లోనే ఆ పెన్షన్తోనే జీవిస్తూ, పెన్షన్ లేదు ఆర్టీసీ అయితే ఏదో మినిమం వాళ్ళ పాప జాబ్ చేస్తుంటుంది, దాని మీద దానికి ఏదో మినిమం అమౌంట్స్తో నడుస్తుంది.
పెన్షన్ లేదు మాకు.
సేవా కార్యక్రమాలు చేస్తూ ఇట్లా గండ పెండారాలు, ఈ గోల్డెన్ ఐటమ్స్ ఇవన్నీ చేయించడం అనమాట. చాలా మేము ఇంప్రెస్ అయిపోయి మా మిస్సెస్ కూడా తను కూడా లయన్స్ క్లబ్లో ఉమెన్స్ వింగ్ చైర్పర్సన్ ఉన్నారు. మా వంతు సహకరిస్తున్నామండి. ఇది చాలా ఎల్లా వెంకటేశ్వరరావు గారికి సన్మాన కార్యక్రమానికి మీరందరూ తప్పకుండా వచ్చి దీన్ని సక్సెస్ చేస్తారని నా వంతు కృషి కూడా చేస్తూ మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నానండి. Thank you one and all.
నా పేరు వినయలత. నేను కూడా అంటే I was also a ఫ్యాకల్టీగా ఉన్నాను ఎకనామిక్స్గా, బట్ లేటర్ ఆన్ ఇప్పుడు సర్వీస్ ఓరియంటేషన్లో లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్లో నేను ఉమెన్స్ వింగ్కి గ్లోబల్ మెంబర్షిప్ టీంలో కోఆర్డినేటర్గా ఉంటున్నాను. ఫ్రాంక్లీ స్పీకింగ్ ఆర్ట్స్లో నేను చాలా తక్కువ నాలెడ్జ్ ఉందని చెప్పొచ్చు. But why we have been associated అంటే గురుగారు మమ్మల్ని ఇంత అంటే ప్రేస్ చేయడం కానీ అసోసియేట్ చేయడం కానీ ఏంటంటే when we doesn't have the కళ లేదు మనకి, కళ లేవు. But at least we should have a guts or heart to praise the people. ఎంతో గొప్పవాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ కానీ భూమి పైన ఎర్త్ పైన ఉన్నారు. So at least we should have to praise them. అంటే త్రూ సర్వీస్ ఓరియంటేషన్ ఈ కళా పోషణలో ఉన్న వాళ్ళకి మేము ఏదో మా వంతు మేము సహాయం చేసి అసోసియేట్ అయ్యి తరించిపోతున్నామండి. Thank you, thank you sir, thank you very much, thank you.
వీళ్ళిద్దరు భార్యాభర్తలు చాలా తక్కువ మాట్లాడినరు, కానీ ప్రతి మనిషి కూడా తన కుటుంబం గురించి, కానీ వాళ్ళు లయన్స్ క్లబ్ ద్వారా వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా అంటే ఎన్ని కార్యక్రమాలు చేస్తారంటే కరోనా అప్పుడు కానివ్వండి, వరదలు వచ్చినప్పుడు కానివ్వండి, తమ సొంత డబ్బులతోటి లయన్స్ క్లబ్ అంటే మీకు తెలుసు. తర్వాత నాకు ఏదో విధంగా మంచిగా పరిచయం అయినరు, వాళ్ళని నేను వదలను, నన్ను వాళ్ళు వదలరు. తో వాళ్ళకు నేను నాకంటే చిన్నవాడు కాబట్టి నేను వాళ్ళకి ఏం చెప్తా అంటే బాగా డబ్బులు సంపాదించండి, కొంచెం కళాపోషణ కూడా ఉంచండి, మీ పిల్లలు ఫస్ట్ మీ కుటుంబం చూసుకోండి అని చెప్తుంటాను. చాలా ధన్యవాదాలు చంద్రమోహన్ గారు, విలయనాథ్ గారు.
నమస్కారం అండి. నా పేరు అన్ముల పద్మ. నేను గుండ్రంపల్లి, నల్గొండ జిల్లా ఒక పల్లెటూరులో పుట్టిన అమ్మాయిని. నాకు రచనలు, ఈ పాటలు రాయడం అనేది చాలా బాగా వస్తాయి. కానీ సార్ ఏం చేశారంటే ఫస్ట్ పరిచయం చేసినప్పుడు నేను ఒక పాట పాడి రాసిన ఇట్లా సార్ అని చూపించడం వల్ల చాలా బాగుందమ్మా నీ రచన, రాయి, నువ్వు ముందుకు రా, నువ్వు ఎందుకు మట్టిలో ఉంటావు అని నన్ను వెలికి తీసినట్టుగా ఎన్నో పాటలు రాయించారు. వాళ్ళ ఎంకరేజ్మెంట్ తోటి నేను చాలా పాటలు రాశాను సార్. 100 పాటల దాకా రాశాను. కేసీఆర్ పైన కూడా పాటలు రాసి యూట్యూబ్లో పెట్టాను. సార్తో సీడీ కూడా విడుదల చేయించాను సీఎం గారితో. అయితే ఇంకా ఆడపిల్లల మీద, సమస్యల మీద, బాధల మీద ఎన్నో పాటలు ఉన్నాయి, అవన్నీ కూడా రాశాను సార్. అవన్నీ ముందుకు తీసుకొస్తాను ముందు ముందు. సార్ నాకు చాలా ఎంకరేజ్ చేస్తారు, చాలా అంటే చాలా. వారికి నేను ఎంతో రుణపడి ఉంటాను. ఈ ప్రోగ్రాం కూడా మీరందరూ మనమందరం వచ్చి సహకరించి చాలా ఏమంటారు సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను సార్. Thanks sir.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైన మరి వేదికను అలంకరించిన చల్లగారి వెంకట్రావు సార్కు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మేము ఇక్కడ దాకా వచ్చినామంటే తన గురించి మేము ఎక్కడ దాకానైనా వెళ్ళగలుగుతాం. తన ఎన్నో ఎన్నో చేస్తాడు ఇటువంటి కార్యక్రమాలు. ఆయన కార్యక్రమాలకు అందరూ వచ్చి విజయవంతం చేయగలరని కోరుకుంటూ, నేను నల్గొండ జిల్లా గుండ్రంపల్లి, నా పేరు సరస్వతి. నేను చిన్నప్పుడు బడి దొంగని, కానీ నేను ఒక ఉద్యమకారిని. మరి మేము ఆమె సరస్వతి పద్మ ఇద్దరు మేము అక్కచెల్లెళ్ళము. మేము చాలా పల్లెటూళ్ళల్లో పుట్టినాము. కానీ ఇప్పటిదాకా మేము సిటీలో ఎప్పుడు రాలేదు. ఆమె అత్తగారిల్లు సిటీ, కానీ నాది మాత్రం చాలా పల్లెటూరు. నేను చిన్నప్పుడు బడి దొంగని, ఎక్కువ చదువుకోలేదు. కానీ ఉద్యమంలో నేను ఎట్లనైనా ముందుంటా. కానీ ఇక్కడ దాకా రావడం అయితే, మేము ఈ స్టేజ్ మీదకి రావడం అంటే మరి గౌరవనీయులైన సార్ గారు, వాళ్ళ మేడం వాళ్ళు మాకు ఎంతో ఎన్ను తట్టి మాకు తోబుట్టుల కన్నా వాళ్ళ ఇంటి మనుషుల కన్నా మాకు గౌరవంగా మాకు పిలిచినందుకు ఆయనకు ఎప్పుడు మేము రుణపడి ఉంటాము. ఈ సభాముఖంగా మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు చేసుకుంటూ నా చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.
నమస్కారం అండి అందరికీ. నా పేరు చల్లగాలి శారద. మా సంస్థ మీద మేము ఎన్నో కార్యక్రమాలు చేపట్టాము. వాణిగిరిజ నాటక కళా సమితి, శ్రీ వాణిగిరిజ నాటక కళా సమితి. అయితే మా వారికి కళలన్నా మన సంప్రదాయాలన్నా సంస్కృతి అన్నా చాలా ఇష్టము. రోజు పాట పాడని రోజు ఉండదు, మాకు అలా గడిచిపోతుంది. ఫోన్ చేసి కూడా అందరూ పెద్ద పెద్ద వాళ్ళు పాటలు అవన్నీ పాడించుకుంటుంటారు. అంటే మా సంస్థ మీద ఎంతో మంది కళాకారులను మేము ప్రోత్సహించాము. అలాగే ఇప్పుడు ఎల్లా వెంకటేశ్వరరావు గారిని ప్రముఖ మృదంగ అదృష్టం ఆయనకి సన్మానించుకోవటం మాకు అదృష్టంగా భావిస్తున్నాము. అంటే ఒక కార్యక్రమం చేయాలంటే దాని వెనుక చాలా కృషి ఉండాలండి, చాలా కష్టపడాలి, ఒక పెళ్లిలా చేయాల్సి వస్తుంది. మా వారు పాపం బాగా కష్టపడతారు, అందరి సహకారం కూడా ఉంటుంది మాకు. అలాగే మా కార్యక్రమానికి ఇప్పుడు గవర్నర్ గారు రావటం, ఇతర మంత్రులు రావటం అంత మాకు అదృష్టంగా భావిస్తున్నాము.
ఎలక్ట్రానిక్ ఈ ప్రింట్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాలని మిమ్మల్ని హృదయపూర్వకంగా నేను మరీ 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 కోరుతున్నాను నేను.